Hello friends, welcome to Lachi kitchen world. ఈరోజు మీకు ఒక వెరైటీ వంట చేసి పెడతాను చూడండి. ఇవి ఎంతమందికి తెలుసండి? ఇవి తామర పూల గింజలు అంటారు, పూలు మకానీ అంటారు. దీంతో కూడా పన్నీర్ కూడా వేస్తున్నానండి. వాటికి కావాల్సినట్టు చెప్తాను చూడండి ఒకసారి. వీటికి ఏమేం కావాలో, వంటకి ఏం కావాలో చెప్తాను చూడండి. జీడిపప్పు, ఉల్లిపాయ ముద్దండి, టమాటా గుజ్జు, పన్నీరు. అంటే అది కొంచెం చప్పగా ఉంటుందండి, అందుకని కొంచెం పన్నీర్ వేసాను. పూలు మకానీ అంటే తామర పూల గింజలు అంటారు, పూలు మకానీ అంటారు. కొంచెం జీడిపప్పు, కొబ్బరి, ఏలక్కాయలు నానపెట్టుకున్నానండి. ఎందుకంటే ఏలక్కాయలు నానబెడితే మెత్తగా పేస్ట్ అయిపోద్ది. ఒకసారి మిక్సీ పట్టేసుకొని వంట స్టార్ట్ చేసేద్దామండి. మనం నానపెట్టుకున్నాం కదా, ఒక 10 నిమిషాలు నానపెట్టుకుంటే జీడిపప్పు, ఏలక్కాయలు, కొబ్బరి మెత్తగా పేస్ట్లా చేసేసుకుందామండి. అంటే దీంట్లో గ్రేవీ అదే వస్తుందండి. గ్రేవీ మనకు ఎక్కువ కావాలంటే కొంచెం కొబ్బరి, జీడిపప్పు వేసుకుంటే కొంచెం గ్రేవీ వస్తుంది. అందుకనేసి ఫస్ట్ కళాయి పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకొని కళాయి పెట్టేసుకుందామండి. ఈ కూర మనకు చపాతీలోకైనా రోటీలోకైనా చాలా బాగుంటుందండి. మన బగారా రైస్లోకైనా ఎందులోకైనా చాలా టేస్ట్ ఉంటుంది. కానీ చేయడం అయితే మధ్యాహ్నం చేశాను కానీ అండి, మాకు సాయంత్రం ఉపయోగపడుతుంది చపాతీలోకి. టమాటా పచ్చడి చేసి చారు పెట్టేసాను, అదే ఎక్కువ వేసేసుకుంటాను నాకు తెలిసి. కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకోవాలండి. జస్ట్ ఎక్కువ వద్దు. నెయ్యి వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. కాకపోతే నెయ్యి వేసుకుంటే ఏంటంటే మంచి వాసన వస్తుందండి. పూల మకానీ ఉంది కదా, మకానీ అది బాగా నానిపోయి నేతిలో మంచి వాసన వస్తుంది. వేగుతాయి కదా, కూర కూడా చాలా టేస్ట్ వస్తుందండి నెయ్యిలో వేయించడం వల్ల. అయితే కొంచెం అండి జస్ట్ వేసుకుంటే సరిపోద్ది. మీరు ఎంత ఆయిల్ వేసినా కూడా ఈ మకానీ వేసి వేపంగానే మొత్తం లాగేసుకుంటుందండి. చూడండి ఒకసారి, అలా వేస్తామా, అలా మీరు ఎంత ఆయిల్ వేసినా, కప్పు ఆయిల్ వేసినా కూడా లాగేసుకుంటుందండి. కాబట్టి మీరు ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ గీ. మనకు గీ వద్దని నెయ్యి వద్దనుకుంటే ఆయిలే వేసేసుకోండి. కానీ కొంచెం ఆయిల్ వేసుకుంటే, నెయ్యి వేసుకుంటే ఏంటంటే కొంచెం టేస్ట్ బాగుంటుందండి, మంచి వాసన వస్తుంది. నేతిలో అయితే మంచి వాసన వస్తుంది కదా మరి, అందుకనేసి ఎక్కువ వద్దండి, సిమ్లో పెట్టి వేపండి. ఇవి చాలా స్మూత్గా ఉంటాయి. జస్ట్ కలర్ మారితే చాలు, ఎక్కువసేపు వేపొద్దండి. అలా వేపు తీసుకుంటే ఏంటంటే మనకు మంచి వాసన వస్తాయి, కొంచెం చప్పగా ఉంటాయండి అవి, మంచి వాసన వస్తాయి. మనకు ఉప్పు కారం కూడా బాగా తీసుకుంటుందండి అది. ఇవి కూరకనే కాదండి, పిల్లలకి లంచ్ బాక్స్లో స్నాక్స్ కింద కూడా పెట్టచ్చండి. చాలా మంచిదంటండి. కొంచెం నెయ్యి వేసి అలా వేపేసి కొంచెం తినచ్చు అనుకుంటే పిల్లలు ఉప్పు కారం చల్లేసి చాట్ మసాలా చల్లేసి ఇచ్చేసినా కూడా తినేస్తారండి. చాలా బాగుంటాయి, టేస్ట్ ఉంటుంది, హెల్త్కి చాలా మంచిదంటండి ఇవి.
నాకు తెలియదు, నేను దాన్ని చదివాను. ఇప్పుడు నేను మామూలుగా ఎక్కువ చేస్తుంటానండి, బంగాళదుంపలోనే దేంటైనా ఒక పిడికెడు వేస్తూ ఉంటానండి కూరల్లో. అంటే నాకు ఈ టేస్ట్ ఇష్టం అండి అందుకనేసి. కానీ ఇప్పుడు చదివాను వాటి గురించి, మీకు చెప్తున్నాను కదా, వీడియో పెడుతున్నాను కదా అన్నట్టుగా చదివాను. వేపేసి చూసారా, ఆయిల్ అస్సలు లేదు. మనం 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాం కదా, ఒక స్పూన్ గీయి ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నామా, అస్సలు లేదు చూసారు కదా. అందులోనే కొంచెం పన్నీర్ వేసేసుకొని వేపుకుందామండి. నేను చేసిన తప్పు ఏంటంటే ముందుగా కోసి పెట్టేసుకున్నానండి పన్నీరు. మెత్తగా అయిపోయింది పాపం, గుజ్జు గుజ్జు అయిపోయింది. మామూలుగా అయితే అలా రాదండి, నాకు విడివిడిగా ముక్కలే వస్తుంది. కానీ అలా కలిసినా కూడా టేస్ట్ బాగుంటుంది కదా, పన్నీర్ మనకు కూరలో కలిసిపోయినా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. చూసారు కదా, మెత్తగా అయిపోయింది పాపం. కానీ కూరలు అయితే మాత్రం విడివిడిగా వచ్చేస్తాయిలేండి, ఉడుకుతాయి కదా, విడివిడిగా వచ్చేస్తాయి. పన్నీర్ కూడా వేపేసి తీసేసుకుందామండి ఒక గిన్నెలోకి. ఈ రెండు ముందుగా వేపి తీసుకోవడం వల్ల ఏంటంటే మనకు కూర త్వరగా అయిపోద్దండి. ఆ గిన్నెకి అంతా అంటుకుంది అనుకోకండి, అది చాలా టేస్ట్ ఉంటుందండి. మన కూరలో కలుస్తుంది కదా, చాలా టేస్ట్ వస్తుంది అది. అందులో మామూలుగా మిగిలిన ఆయిల్ వేసేసుకుందామండి. మొత్తం కూర మొత్తానికి కలిపి నాకు సగం కప్పు ఆయిల్ పడిందండి. నేను ఎప్పుడైనా కూర చేసేటప్పుడు అండి ఆ కూరకి ఎంత కావాలో అంత ఆయిల్ ముందుగానే తీసేసుకుంటానండి. ఎందుకంటే నాకు ఎక్కువ నూనె ఆయిల్ పడిపోద్దండి, అందుకనేసి. ఇది కూడా ఒక టిప్ కింద కూడా తీసుకోవచ్చేమో. మనకు ఆ కూరకి ఎంత కావాలో అంత ఆయిల్ తీసుకుంటానండి. అందులో కొన్ని దాల్చిన చెక్క, లవంగము, స్టార్ ఫ్లవర్ అంటారు కదా, అది వేసేసుకొని వేపేసుకుందామండి. కొంచెం జీలకర్ర కూడా వేయాలి, మర్చిపోయాను నేను. కొంచెం జీడిపప్పు తీసుకొని సగం నానపెట్టేసానండి పేస్ట్కి. అందులో నల్లగా ఉందని ఏంటనుకోకండి, అది కూరలో కలిస్తే చాలా టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది అది. జీడిపప్పు వేగిపోయిందండి. ఇప్పుడు ఉల్లిపాయ ముద్ద వేసేసుకుందాం. నేను 2 ఉల్లిపాయలు వేసానండి, మీకు కావాలంటే ఇంకో 2 ఉల్లిపాయలు వేసుకోవచ్చు మనకు గ్రేవీ కావాలనుకుంటే. అంటే నేను ఆల్రెడీ టమాటా పచ్చడి చేసి చారు పెట్టేశానండి, అందుకనేసి ఉల్లిపాయ వేసేస్తున్నాను. మా ఇంట్లో రోజు అన్నం వండి టమాటా చారు పెట్టేయాలండి. అది మీరు ఏ కూరైనా చేసుకోండి, అన్నం వండి టమాటా చారు పెట్టేసుకోవాలి. ఆ వీడియో కూడా ఉంటుంది చూడండి, టమాటా చారు వీడియో కూడా ఉంటుంది చూడండి. ఈ అలవాటు ఎంతమందికి ఉందండి? రోజు రసం వేసుకుంటారు, చారు వేసుకుంటారండి. కొందరు రసం అంటారు, కొందరు చారు అంటారు. ఈ అలవాటు ఎంతమందికి ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ ఉల్లిపాయ ముద్ద సిమ్లో పెట్టుకొని ఎర్రగా వేపేసుకోవాలండి. చూడండి, ఇదిగోండి అలాగ వచ్చేయాలి. ఆ వేగే దాంట్లో టేస్ట్ వస్తుంది మెయిన్ మనకు. ఇచ్చి పచ్చిగుంటే ఉల్లిపాయ వాసన వస్తుంది. ఇప్పుడు మనం కొంచెం కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు అంటున్నారు, పసుపు అని అనుకుంటున్నారా? అవి పండిపోయండి, చూసుకోలేదు, పచ్చిమిరపకాయలు నిండుగున్నాయి. మనకు ఆ పచ్చిమిరపకాయ వేసుకుంటే అదొక తృప్తి, అంతే కదా. వేపేసుకుంటామండి. మనకు ఉల్లిపాయ మాత్రం బాగా కొంచెం ఎర్రగా వేగాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఆ ఉల్లిపాయ వేగే దాంట్లోనే టేస్ట్ వస్తుందండి.
ఉల్లిపాయ వేగుతుంది కదండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటామండి. ఎక్కువ వద్దు, కొంచెం జస్ట్ అల్లం వెల్లుల్లి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుంటామండి. మనకు పన్నీర్ వేగిన తర్వాత ఉండింది చూడండి, అదంతా కూడా ఉల్లిపాయ ముద్దలోకి వెళ్ళిపోయింది చూడండి. ఉల్లిపాయ వేగింది కదా, దాంతో కలిపేసి వెళ్ళిపోయింది. బాగుంటుందండి, చాలా టేస్ట్ వస్తుంది. అలా ఉంటుంది. కానీ ఒకసారి నేను పన్నీర్ అయినా కొంచెం ఉండింది అనుకోండి, కూరలు అలా కలిపేసి నలిపేసి వేసేస్తానండి. బాగుంటుంది, చాలా బాగా వస్తుంది టేస్ట్. బంగాళదుంప కూరలో అయినా వంకాయ కూరలో అయినా. రెండు టమాటాలు మిక్సీ పట్టేసుకున్నానండి. మీకు కావాలంటే ఇంకో 2 టమాటా వేసుకోవచ్చు, కాదు కొంచెం పులుపుగా వస్తుంది. ఓ 2 టమాటాలు సరిపోతాయండి, మీరు చేసే క్వాంటిటీని బట్టి వస్తుంది. చూడడానికి ఆయిల్ లేనట్టు ఉంది కదండి, మనకు 6 కప్పు ఆయిల్ వేసాం కదా, నూనె లేనట్టే ఉంది కదా. కానీ కూర ఉడికిన తర్వాత ఆయిల్ వచ్చేస్తుంది. మన కూర అంతా ఉడుకుతుంది కదా, మనకు జీడిపప్పు పేస్ట్ వేస్తాం చూడండి, అప్పుడు బాగా ఆయిల్ బయటకు వచ్చేస్తుందండి. కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు మాత్రం ఎప్పుడైనా చూసే వేసుకోమంటాను, ఎందుకంటే ఎక్కువైపోతే మళ్ళీ కష్టం కదా. కావాలంటే అయినా మళ్ళీ వేసుకోవచ్చు. మేము కొంచెం కారం ఎక్కువే తింటామండి, 2 స్పూన్లు కారం వేసుకున్నాం. అదే కాక జీడిపప్పు కొబ్బరి పేస్ట్ కదా, కొంచెం స్వీట్నెస్ వస్తుంది, అందుకని ఒక అర స్పూన్ కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. కొంచెం గరం మసాలా, కొంచెం పసుపు, ఒక స్పూను గరం మసాలా వేసుకున్నాను. ఎందుకంటే ఇది నైట్ చపాతీలో తింటాం కదా, మసాలాలు ఎక్కువ వేసుకున్నా కూడా మనకు బాగోదు కదండి. అదే జీడిపప్పు, కొబ్బరి, ఏలక్కాయలు. ఏలక్కాయలు ఎందుకు వేస్తానంటే అండి, మంచి స్మెల్ వస్తుంది, నెక్స్ట్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి. అలా అడుగంటినట్టు ఉంటుంది కానీ వచ్చేస్తుందండి. మనం వాటర్ వేస్తాం కదా, వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి కర్రీ. మీరు గమనించారో లేదో అండి, మనం కర్రీస్లో కన్నా కూడా చపాతీలోకి ఎక్కువ కర్రీ తింటాం, అవును కదండి? అవునంటే కామెంట్ చేయండి. కొంచెం వాటర్ వేసేసి కలిపేస్తున్నానండి. ఇప్పుడు ఉప్పు కారం అవి చూసుకుంటే మనకు ఎక్కువ తక్కువ ఉంటే వేసేసుకోవచ్చు. కాసేపు అలా ఉంచేసి మూత పెట్టేద్దామండి. ఇప్పుడు ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది చూడండి. మూత తీసి చూడండి, ఆయిల్ అంతా కూడా ఎంత బాగా వచ్చేస్తుంది. ఇందాక అసలు ఆయిల్ లేనట్టే ఉండింది కదా, ఆయిల్ చూసారా ఎలాగ వచ్చేసిందో. ఇప్పుడు మెల్ల సిమ్లో పెట్టేసుకొని ఉడకపెట్టుకోవాలండి. హైలో పెడితే మనం జీడిపప్పు పేస్ట్ కొబ్బరి వేసాం కదా, అడుగంటేస్తాండి. ఇవన్నీ రెడీగా పెట్టేసుకుని చాలా సింపుల్ అండి ఈ కర్రీ. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఒకసారి ట్రై చేయండి. ఒట్టి పన్నీరే వండుకుంటాం కదా ఎప్పుడైనా, ఈ మకానీ కూడా వేసుకొని చేయండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి.
ఇలా సిమ్లో 5 నిమిషాలు ఉడకపెట్టేసుకున్నాను. నాకు ఉప్పు చూసుకున్నానండి, కొంచెం ఉప్పు తక్కువ వచ్చింది. జస్ట్ అలా ఉంచేద్దాం అనుకున్నాను చపాతీలో కదని. నేను మకానీ మనం నేతిలో వేపేసుకున్నాం కదా, ఆ మకానీ వేసేసుకుంటున్నాం. అవన్నీ కూడా చిన్ని చిన్నవి అయిపోతాయండి, చాలా చిన్నవి అయిపోతాయి. మనం బఠానీ ఉంటే చూడండి అలాగ అయిపోతాయి అన్నీ కూడా. ఉడికిన తర్వాత చూపిస్తాను చూడండి. అది వాటర్ కూడా లాగేసుకుంటుందండి, ఉప్పు కారం కూడా చాలా బాగా లాగేసుకుంటుంది. మనం ఫస్ట్ వేపుకోవడం కూడా అందుకే అండి. పన్నీర్ మాత్రం ఈసారి కొంచెం గుజ్జులాగా వచ్చింది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మనం ఉడికితే మళ్ళీ మనకు విడివిడిగా వచ్చేస్తాయి. అలా కదిలించకుండా అలా వాటర్ వేసేసామంటే మనకు విడివిడిగా వచ్చేస్తాయండి. నేను వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడే మనకు ఇలాగా రోడ్ సైడ్ బండ్లు వెళ్ళడం ఏదో ఒకటి జరుగుతుందండి. కలర్ఫుల్గా ఉంది కదండి, చాలా బాగుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఈ కర్రీ చపాతీలోకైనా, రోటీలోకైనా, రైస్లోకైనా, దేంట్లో అయినా చాలా బాగుంటుందండి. కొంచెం వాటర్ వేసుకోవాలండి, ఎందుకంటే ఈ మకానీ మనకు ఉప్పు కారం కూడా చాలా బాగా లాగేసుకుంటుందండి వాటరు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేశారంటే ఇంక వదలరండి, అంత బాగుంటుంది. మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు అలా ఉంచేద్దామండి. ఎక్కువ టైం కూడా తీసుకోదండి. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలా సిమ్లో పెట్టేసి వదిలేస్తే అండి ఎంత బాగుంటుందో ఈ కర్రీ. చూసారా ఎంత బాగా వచ్చింది, కలర్ఫుల్గా ఉంది కదండి. చూసారా మకానీ చూసి చిన్న చిన్నవి అయిపోయాయండి. అనకూడదు కానీ శ్రావణ మాసం చిన్న చిన్న రొయ్యల్లాగా అయిపోయాయి కదండి. శ్రావణ మాసం అనకూడదు కానీ చెప్పాను కదా నేను వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడే బండ్లు వెళ్తాయి, ఆటోలు వెళ్తాయి. కొంచెం కొత్తిమీర చల్లేసుకొని ఇందులో కస్తూరి మేతి వేసుకోవాలండి తప్పనిసరి. ఎందుకంటున్నానంటే మరి పన్నీర్ కొంచెం స్వీట్నెస్ ఉంటుంది కదా, నైట్ తిన్నా చేసినా మనకు మంచిదండి కస్తూరి మేతి వేసుకుంటే. టేస్ట్ కూడా వస్తుందండి. కస్తూరి మేతి వేసుకున్న వల్ల మనకు టేస్ట్ కూడా వస్తుంది. నేను ఒక్కోసారి మెంతికూర కొంచెం ఎక్కువ వచ్చాయనుకోండి, అవి తీసేసుకొని శుభ్రంగా ఏర్లన్నీ తీసేసి ఆరపెట్టేసుకుంటానండి. ఎంత మంచి వాసన వస్తుందో అండి ఆ మెంతికూర.
అయిపోయిందండి. ఇంకా కర్రీ టేస్ట్ చేస్తారా? కొంచెం టేస్ట్ చేయండి. నేను పన్నీర్ కూడా ఇస్తాను, ఉండండి. చూసారా, పన్నీరు, జీడిపప్పు, మకానీ అన్నీ వచ్చాయండి. టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు చెప్పండి, కామెంట్ బాక్స్లో పెట్టండి. మీరు కూడా తప్పనిసరి ట్రై చేయండి. హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అన్నీ రెడీగా ఉంటే ఎంతోసేపు పట్టదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.